Welcome to Shanmukha traveller. ఈరోజు మనం విజయవాడ నుంచి గోకర్ణానికి ఎలా వెళ్ళాలో చూద్దాం. గోకర్ణం చూసి వద్దాం రండి. విజయవాడ నుంచి హూబ్లీ ముందల హూబ్లీకి చేరుకోవాలి. హూబ్లీ నుంచి మిగతా డెస్టినేషన్కి చేరుకోవాలి.
వస్తా వస్తా ఈ టైపు నేను చూసుకుంటా వస్తుంటా, నువ్వు ఈ టైపు వస్తే నీ
హూబ్లీ నుంచి అంకోలాకి చేరుకోవాలి. అంకోలా నుంచి గంట గంటకి ట్రైన్లు కల బస్సులు ఉన్నాయి. గంట గంటకి గోకర్ణానికి బస్సులు ఉన్నాయి. హూబ్లీ రైల్వే స్టేషన్ మన ఇండియాలోనే లార్జెస్ట్ రైల్వే స్టేషన్ అని తెలిసింది. వరల్డ్లో లార్జెస్ట్ రైల్వే స్టేషన్ అంటే దీనికి ఆరు ఏడు ఎనిమిది నెంబర్లకి ప్లాట్ఫామ్లు బాగా పొడవుగా ఉంటాయి.
railway Hubli railway station,
మినిమం రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది ప్లాట్ఫామ్. అందుకే ఇది మన ఇండియాలోనే largest railway station.
Hubli bus stand,
ఇది అంకోలా బస్ స్టాండ్. ఇక్కడి నుంచి మనకి గోకర్ణం వెళ్ళటానికి గంట గంటకి ఒక బస్సు ఉంటుంది.
Ankola bus stand, Hubli. Hubli వెళ్ళాలన్నా హుబ్లీ వెళ్ళాలంటే ఇక్కడ దిగాలి,
అంకోలాకి రావడానికి మినిమం మనకి ఫోర్ అవర్స్ పడుతుంది.
గోకర్ణం వెళ్ళాలన్నా ఇక్కడ దిగాలి. ఇక్కడ నుంచే బస్సులు ఉంటాయి.
అంకోలాకి రావాలంటే Hubli bus stand నుంచి minimum మూడు కిలోమీటర్ల దూరంలో మనకి హూబ్లీ రై బస్ స్టాండ్ ఉంటుంది.
Gokarnam bus, Ankola bus stand,
హూబ్లీ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి గంట గంటకి ఒక బస్సు అంకోలాకి ఉన్నాయి. అంకోలా నుంచి మనం ఇప్పుడు గోకర్ణం వెళ్తున్నాము. గోకర్ణం వెళ్ళే రూట్లో ఫారెస్ట్ ఏరియా, ప్రకృతి రమణీయంగా ఉంటుంది. మీరు హూబ్లీ నుంచి అంకోలా వచ్చేటప్పుడు బాగా పెద్ద ఫారెస్ట్ తగులుతుంది. ఆ పెద్ద ఫారెస్ట్ చాలా అందంగా ఉంటుంది వచ్చేదారి. గోకర్ణం టెంపుల్ ఎదురుగా ఉండే బజారు. ఈ బజారు డైరెక్ట్గా బీచ్ ఒడ్డుకి వెళ్తుంది. ఇక్కడ బీచ్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. బీచ్లో వాటర్. బీచ్కి వెళ్ళే బీచ్ బీచ్ దగ్గర వీడియో తీయలేదు. చాలా బాగుంటుంది వీడియో. వచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఈ గోకర్ణం బీచ్ పక్క నుంచి కొండ దాటి అవతల వైపుకి వెళ్తే మూడు నాలుగు కిలోమీటర్లు ఓం బీచ్ కూడా ఉంటుంది.
Gokarnam temple శిఖరం, శిఖర దర్శనం, గోకర్ణం టెంపుల్ శిఖర దర్శనం.
ఓం బీచ్ ఇంకా బాగుంటుంది అని అంటారు. నేను మే మేము వెళ్ళలేదు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూ చూసి రావచ్చు.
హర హర మహాదేవ.
మహాబలేశ్వరి శిఖర దర్శనం, టెంపుల్ వ్యూ. మేము ఉండే హోటల్ నుంచి temple view view point lodge room నుంచి
ఇది మేము ఉండే హోటల్ టెంపుల్కి పక్కనే ఉన్నాము. ఎనిమిది రో ఎనిమిది వందలు తీసుకున్నారు పర్ డేకి, ట్వంటీ ఫోర్ అవర్స్కి. బాగానే ఉంది hotel.
Temple view point,
rooms కూడా బాగానే ఉన్నాయి.
Gokarnam Gokarnam temple view point. Hara Hara Mahadeva, Shambho Shankara.
ముందల వెళ్ళగానే ముందల సాక్షి గణపతి దర్శనం చేసుకోండి. తర్వాత మహాబలేశ్వరుని దర్శనం చేసుకోవాలి. Please subscribe my channel please.